అబద్ధికులు, లేకపోతే ఈ వేషధారులు, లేకపోతే ఈ దొంగ అపోస్తలులు వాళ్ళు తీసుకొచ్చేటువంటి బోధలలో కొన్ని విషతుల్య బోధలు ఉన్నాయి. వాటిలో ఒకటి విగ్రహార్పితం తినొచ్చు, తినొచ్చు, ఏం కాదు, విగ్రహాలకు పెట్టింది తినొచ్చు, లేకపోతే వాళ్ళు ఫీల్ అవ్వరు, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడరు. మన యేసుప్రభు చర్చికి వాళ్ళు వచ్చినప్పుడు మనం పెట్టింది వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళు పెట్టింది మనం కూడా తీసుకోవాలి, అందులో ఏమీ లేదనుకుంటే సరిపోయాయి, తీసుకోవచ్చు అని నేను తీసుకుంటానని తనని వెంబడిస్తున్నటువంటి వాళ్ళందరినీ మిస్లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు సంఘములో ప్రసంగ పీఠికల మీద వక్తలుగా, వ్యక్తులుగా చలామణి అవుతూ ఉన్నారు. దేవుని వాక్యం ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం. ఇట్లా ప్రతి దాని విషయంలో వాక్య సారాంశ సత్యాన్ని మనం తెలుసుకొని ఉండాలి. విగ్రహార్పితం తినొచ్చని బైబిల్ చెప్తుందా? దాన్ని విసర్జించమని బైబిల్ చెప్తుందా? ఒకసారి చూడండి, అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 19వ వచనం చూడండి.
కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము.
నాలుగిటిని విసర్జించాలట. చదువుకున్న వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి. చదువు లేని వాళ్ళకి మీరే నేర్పించాలి. శుద్ధమొద్దు దద్దమ్మలాగా బతుకంతా గడిపేయకండి. సత్యవాక్యం విషయంలో రోషం కలిగి ఉండండి. వాక్యాన్ని చదవండి. వాక్య వ్యతిరేకమైన బోధలు చేస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా గళాలు విప్పండి. అవసరమైతే మాట్లాడండి, వీడియోలు చేయండి అవసరమైతే. ఇది సత్యం కాదు, దీన్ని మేము ఒప్పుకోం అని రోషం కలిగి ఉండండి. స్పష్టంగా చెప్తున్నాడు దేవుని వాక్యంలో, విగ్రహ సంబంధమైన అపవిత్రత, జారత్వం, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించాలి అని రాశాడు. ఒక్కచోటే రాశాడా? 28వ వచనం చదువు.
విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన
ఒకసారి మీరు నాకు చెప్పండి, విగ్రహములకు అర్పించినవి తినొచ్చా తినకూడదా? ఎంతమంది చెప్తున్నారు ఆ మాట చెప్పండి. బైబిల్ ఏం చెప్పింది? విగ్రహములకు అర్పించిన వాటిని, జారత్వమును, రక్తమును, గొంతు పిసికి చంపిన దాన్ని విసర్జించాలి అని ఉంది బైబిల్లో. ఒకసారి స్పష్టంగా విసర్జించాలి అని ఒకటికి రెండు సార్లు నొక్కి ఒక్కాణించినప్పుడు మళ్ళీ తిన్నా ఏం కాదు, అందులో ఏమి లేదు అనుకొని తిను అంటాడా? అంటాడా?
చెప్పాను, వాక్యాన్ని కలిపి చెరిపెడు దుర్బోధకులు లేచారు. లేచి ఈరోజు సంఘానికి చక్కని వక్రబోధలు చేసి నమ్మినోళ్ళందరినీ నాశనం చేయడానికి మొదలుపెట్టారు. సత్య విషయంలో రోషం కలిగిన వాళ్ళు ఎవరు కూడా దాంతో ఏకీభవించరు. అలాంటి బోధ చేస్తున్న వాళ్ళు చేస్తుంటే వినేవాళ్ళు వింటుంటే చూస్తూ ఊరుకోరు. వినేవాళ్ళని గద్దిస్తారు, అతను చెప్తుంది వాక్యానుసారం కాదు, తప్పు అని. ఇంకా ఈ ఒక్క చోటే ఉందా? ఇంకెక్కడుంది చూడండి. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 19వ వచనం చదువు.
ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితములో ఏమైనాను ఉన్నదని అయినను విగ్రహములలో ఏమైనా ఉన్నదైనను చెప్పెదనా? లేదు గాని
ఆగక్కడ లేదన్నాడు కాబట్టి తినొచ్చు అన్నాడు ఒకడు. అందులో ఏమీ లేదు కాబట్టి తినొచ్చు అన్నాడు ఒకడు. లేదు అని వెంటనే గాని అన్నాడు. తర్వాత చదువు.
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
అద్దుగో. ఆ తర్వాత
మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టము లేదు. మీరు ప్రభువు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభువు బల్ల మీద ఉన్నదానిలోను దయ్యముల బల్ల మీద ఉన్నదానిలోనూ కూడా పాలు పొందనేరరు.
ఒక్కసారి గమనించండి, ఏం చెబుతున్నాడు? ప్రభు బల్లలో చేసేటువంటి పరిశుద్ధులారా, అన్యజనుల బల్లలో మీరు ఎట్లా చేస్తారని అడుగుతున్నాడు. అన్ని జనుల పాత్రలు మీరు ఎలా చేస్తారు? వేయకూడదని మాట్లాడుతున్నాడు స్పష్టంగా. 3, నాలుగోది ఒక వచనం చూపిస్తాను చూడండి. 8, 10 చదువు.
ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని
జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు, తమ్ముడు, విగ్రహాలయమందు
కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములను తినుటకు ధైర్యము తెచ్చుకును గదా.
విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థమును తినుటకు నిన్ను చూసి ధైర్యం తెచ్చుకుంటాడు కదా. అంటే ఏంటి? తింటే ఏమైంది? తినకూడదు. కానీ నువ్వు ఆ విగ్రహాలయంలో కూర్చొని వాళ్ళతో కలిసి తింటున్నప్పుడు బలహీనమైన మనస్సాక్షి గల సహోదరుడు నిన్ను బట్టి వాడు కూడా తింటానే ధైర్యం తెచ్చుకుంటాడు. అది తినకూడదు కదా.
చదువు.
అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును.
ఇలాగు సహోదరులకు విరోధంగా పాపం చేయటం వలన వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించడం వలనను మీరు క్రీస్తునకు విరోధంగా పాపం చేయవారగుచున్నారు.
కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరము కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరము కలుగుజేయకుండుటకై నేనెన్నటికి మాంసము తినను.
నాకెందుకురా బాబు అక్కడ దొరికే మాంసం, నేను వాటి దగ్గర బలిచ్చిన వాటిని తింటే నా కడుపు నిండిద్దేమో, కానీ దానివల్ల మరొకడు ధైర్యం తెచ్చుకొని విగ్రహార్పితాన్ని తింటాడు, దానివల్ల వాడు నశించే అవకాశం ఉంటుంది. ఎవరి కోసం ప్రభు ప్రాణం పెట్టాడో వాడు నన్ను చూసి చెడిపోయేదానికంటే నేను నా జీవితంలో మాంసమే తిననని వదిలేసుకుంటాను అన్నాడు. అంటే టోటల్గా ఏం చెబుతున్నాడు? తినొచ్చు అని చెబుతున్నాడా? తినొద్దురా బాబు అని చెబుతున్నాడు. మూడా నాలుగా? ఐదవ రెఫరెన్స్ చూపిస్తా చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 20వ వచనం చూడు.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును
అక్కడ జాగ్రత్తగా చూడండి.
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినవచ్చు అని చేసే బోధ మోసపుచ్చు బోధ అని ఇక్కడ స్పష్టంగా చెప్పాడు. ఎంతమందికి అర్థమైంది? మరి అంత స్పష్టంగా అలాంటి బోధ మోసపుచ్చే బోధ అని చెప్పి వాక్యం మొత్తుకుంటుంటే మరి ఇలాంటి బోధ చేసే వాళ్ళని ఎలా ఫాలో అవుతున్నారండి విశ్వాసులు? వాళ్ళని దేవుని సేవకులుగా ఎలా గుర్తిస్తున్నారు? వాళ్ళ వీడియోస్ ఎలా లైక్ చేస్తున్నారు? ఎలా షేర్ చేస్తున్నారు? స్టేటస్లో వాళ్ళు ఎలా పెడుతున్నారు? వాళ్ళతో పాటు వీళ్ళు దౌర్భాగ్యులు అయిపోయారా? వాళ్ళ బోధ చేత మోసగించబడ్డారా? అలాగే అయిపోయారు వీళ్ళు, అయిపోయారు. నన్ను వెంబడించే బిడ్డలందరికీ ప్రేమతో చెప్తున్నా, సంఘంగా ఇక్కడికి వచ్చి గ్యాదర్ అయ్యే వాళ్ళకి చెప్తున్నా, ఆన్లైన్ ద్వారా అనేక మంది అనేక వీడియోస్ ద్వారా నా ఉపదేశాన్ని వింటున్నటువంటి బిడ్డలందరికీ ప్రేమతో చెప్తున్నా, జాగ్రత్త, మొహమాట అస్తులై ఉండకండి, మొహమాట అస్తులై ఉండకండి. అమ్మో సేవకులు అంటే ఏమన్నా అయిద్దని దిక్కుమాలిన తెలివి కలిగి ఉండకండి. వాడు ఎలా దైవజనుడు అవుతాడు?
దేవుని వాక్యం ఇంత స్పష్టంగా విసర్జించాలి, అది మోసపుచ్చే బోధ, దాన్ని లక్ష్య పెట్టకూడదు, దాన్ని విసర్జించాలి, దాన్ని స్వీకరించకూడదని ఘంటాపదంగా మాట్లాడుతుంటే, దాన్ని నేను తీసుకొని తింటాను, తిన్నా ఏం కాదు, తింటే తప్పు లేదు అని బోధిస్తున్నవాడు ఎవరో, వాడు తల నెరసినోడైనా, వాడు ఎలాంటోడైనా, ఎంత చమత్కారంగా లాలనగా తీయని మాటను మాట్లాడేవాడైనా, ఎంత భారం ఉన్నట్టు నటించేవాడైనా వాడు తేడా, వాడు తేడా. అరే తినకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు సార్, మరి మొక్కకపోతే ఫీల్ అవుతారు. పోయి మొక్కుతావా? వాళ్ళు ఫీల్ అవ్వకుండా చెప్పొచ్చు, చెప్పే తెలివి నీకుంటే. ఇప్పుడు విగ్రహార్పితం తీసుకొని నీ దగ్గరకు వచ్చాడు అనుకో, కొంతమంది ఏమంటారు, నాకొద్దు అని సైతాన్లు అంటారు, అవి తన్నులు తినే మాటలు. అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు తీసుకొచ్చారు అనుకో, ఒక మాట చెప్పొచ్చు, నేను నమ్మింది ఏదో ఒక దేవుణ్ణి నమ్మా, మొక్కినా అక్కడే, ఏడిసినా అక్కడే, ఏదైనా పొందినా అక్కడే, ఏం చేసినా అక్కడే. ఇక రెండో దానికి మొక్కేది లేదు, రెండో దగ్గర చేయి చాపేది లేదు, సోదరా thank you అంటే అయిపోయింది. ఎవరిని తిట్టినట్టు కాదు, ఎవడు ఫీల్ అవడు. అటు తెలివి ఉన్నాడైతే ఆడు ఆలోచించుకుంటాడు, ఆడు ఒక్కదాని మీదే ఉన్నాడు, నేనైనా 14 మందికి ఉన్నానని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకేమైనా అర్థమైంది నేను చెప్పింది?